Nayak from Union Bank of India, Jaggayyapeta branch sir. నేను నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఒక వన్ ఇయర్ క్రితం సార్, యూనియన్ బ్యాంక్ జగ్గయ్యపేట బ్రాంచ్కి నైట్ 7:30కి ఒక నైన్త్ క్లాస్ అమ్మాయి, జెడ్పిహెచ్ఎస్ స్కూల్ షేర్ మహమ్మద్పేటలో ఆమె నైన్త్ క్లాస్ చదువుతుంది సార్. వాళ్ళ ఫాదర్ రైతు, వాళ్ళ తాతగారు కూడా వ్యవసాయ కుటుంబం అనమాట. వాళ్ళ మేనమామ గారికి ఇన్సూరెన్స్ అమౌంట్ రావడం కోసం వాళ్ళు ఒక 3-4 మంత్స్ నుంచి తిరుగుతూ ఉన్నారు, ఇన్సూరెన్స్కి ఆ క్వరీస్కి రిప్లై ఇస్తూ ఉన్నారు. సో ఆ అమ్మాయికి ఫోన్ కాల్ వచ్చి, ఇలాగ మీ మామయ్యకి ఇన్సూరెన్స్ అమౌంట్ పడాలి అని అంటే మీకు మీ అకౌంట్లో సఫిషియంట్ బ్యాలెన్స్ లేదు, మీరు ఈ ఫోన్పే నెంబర్కి మీరు కనుక అమౌంట్ కనుక ట్రాన్స్ఫర్ చేస్తే మీకు ఆ అమౌంట్ మీ మేనమామకి రావాల్సిన 3 ల్యాక్స్ అమౌంట్ వస్తాయి అని చెప్పి వాళ్ళు చెప్పారండి సార్. ఆ అమ్మాయి ఏం చేసింది, వాళ్ళ ఫాదర్ పొలంలో మందు కొట్టడానికి వెళ్ళారు, వాళ్ళ తాతగారు ఎవరు లేరు, ఈ అమ్మాయి ఇంటి దగ్గరే ఉంది. ఫస్ట్ 10,000, 20,000, 30,000, ఆ అకౌంట్లో మొత్తం 90,000 ఉంటే 90,000 ట్రాన్స్ఫర్ చేసేసిందండి. 5:30కి జరిగింది. 6:30, 7 గంట, 7, 7:30కి బ్రాంచ్కి వచ్చారు సార్, యూనియన్ బ్యాంక్ జగ్గయ్యపేట బ్రాంచ్. వర్షం పడుతుంది, చికెన్ కరెంట్ లేదు, అప్పటికే మేము క్లోజ్ చేసి బయలుదేరదాను అని రెడీ అయిపోయాం సార్. సరే వాళ్ళు వచ్చి అడిగారు కదా అని, విలేజ్ నుంచి వచ్చారు అడిగారు కదా అని మేము 1930 కాల్ చేసి ఈ డీటెయిల్స్, అకౌంట్ డీటెయిల్స్, అప్లికేషన్, ఆ ఎఫ్ఐఆర్ కాపీ అంతా రిజిస్టర్ చేసాం సార్. ఒక 20-25 డేస్లో ఆ 90,000 నుంచి 30,000 రూపీస్ వాళ్ళ అకౌంట్కి మళ్ళీ క్రెడిట్ వచ్చాయి సార్. అది కేవలం 1930కి కాల్ చేసి మనం రిజిస్టర్ చేయడం వల్లే జరిగింది. అయితే మిగిలిన 60,000 ఎందుకు రాలేదు అని అంటే, వాళ్ళు ఏం చేస్తారంటే సైబర్ క్రైమ్ నుంచి డిఫరెంట్ డిఫరెంట్ అకౌంట్స్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తారు. అమౌంట్స్ ట్రాన్స్ఫర్ చేసి వాళ్ళు ఎంత ఫాస్ట్గా కనుక క్యాష్ విత్డ్రా చేసుకోగలిగితే ఆ క్యాష్ మాత్రం వెనక్కి రాదు. అలా కాకుండా ఏ అకౌంట్లో ఒక 3, 4, 5 స్టెప్స్ అకౌంట్స్కి ట్రాన్స్ఫర్ అయినా సరే ఆ అమౌంట్ కనుక ఆ అకౌంట్స్లో ఆగితే అక్కడి నుంచి 1930 కనుక మనం రిజిస్టర్ చేసుకోగలిగితే ఆ అమౌంట్ ఖచ్చితంగా కస్టమర్కి కాల్ బ్యాక్ వస్తుంది సార్. ఇది వాళ్ళు ఏంటంటే ఇప్పుడు నాకు చేసి సంవత్సరం అయింది, ఈ రోజు కూడా వాళ్ళు బ్యాంక్ ఎప్పుడు వచ్చినా వచ్చి అందరు కలిసి వచ్చి దండం పెట్టిపోతూ ఉంటారు సార్. అదేంటంటే మనం జస్ట్ మనం ఒక్క 5 నిమిషాలు కనుక వాళ్ళ కోసం ఇలాంటి టైం ఏదైనా స్పేర్ చేస్తే ఉపయోగపడుతుంది, ప్రజలకు ఉపయోగపడుతుంది నా అభిప్రాయం sir. Thank you for giving me this opportunity sir.